Hello friends, welcome to Triveni jobs info channel. ఈరోజు నేను విజయవాడ సైడ్ ఉన్నటువంటి జాబ్ డీటెయిల్స్ని మీకు షేర్ చేస్తాను. ఈ జాబ్స్ని పొందడానికి మీరు ఎవరికి మనీ పే చేయవద్దు. అండ్ ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా నేను పలు దినపత్రికల్లో విడుదలైనటువంటి పేపర్ యాడ్ జాబ్ డీటెయిల్స్ని మీకు షేర్ చేస్తున్నాను. ఫస్ట్ జాబ్ డీటెయిల్స్, machilipatnam విజయవాడలో ప్రముఖ కార్పొరేట్ సంస్థ నందు మార్కెటింగ్ చేయడానికి మార్కెటింగ్ అసోసియేట్స్ కావాలంటున్నారు. ఎవరైనా అభ్యర్థులు అప్లై చేయాలంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వమంటున్నారు. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, విజయవాడలో ప్రముఖ చారిటబుల్ ట్రస్ట్ నందు వర్క్ చేయడానికి గాను సూపర్వైజర్ కావాలంటున్నారు. మేల్ అభ్యర్థులకు మాత్రమే ఈ అవకాశాన్ని కల్పిస్తాం, బ్రాహ్మణులకు ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తామంటున్నారు. ఎవరైనా అభ్యర్థులు అప్లై చేయాలంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వమంటున్నారు. Next job details, car driver కావాలంటున్నారు. ఫిల్మ్ కాలనీ విజయవాడ ఫిల్మ్ కాలనీలో వర్క్ చేయడానికి కావాలంటున్నారు. కార్ డ్రైవింగ్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి అవకాశాన్ని కల్పిస్తామంటున్నారు. శాలరీ సిక్స్టీన్ థౌసండ్ ఇస్తామంటున్నారు. ఎవరైనా అభ్యర్థులు అప్లై చేయాలంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వమంటున్నారు. Next job details, Chandana brothers jewellery విభాగంలో పనిచేయడానికి గాను sales executives, customer service executives మరియు మార్కెటింగ్ మేనేజర్స్ కావాలంటున్నారు. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తామంటున్నారు. ఎవరైనా అభ్యర్థులు అప్లై చేయాలి డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాల్ చేయమంటున్నారు. లేదంటే ఈమెయిల్కి రెజ్యూమ్ పంపించినా తీసుకుంటామని అయితే చెప్తున్నారు. Next job details, R K engineering college ladies hostel నందు వర్క్ చేయడానికి గాను మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్స్ కావాలంటున్నారు. అండ్ అలాగే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి ఎలక్ట్రీషియన్స్ కూడా కావాలంటున్నారు. శాలరీ, భోజనము ప్లస్ వసతి సదుపాయం కూడా కల్పిస్తామంటున్నారు. మీరు వర్క్ చేసే లొకేషన్ కేతనకొండ గ్రామం, ఇబ్రహీం మండలం, విజయవాడ. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఉంటే డిస్ప్లే మీద నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వమంటున్నారు. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, ప్రముఖ కేబుల్ కంపెనీ నందు వర్క్ చేయడానికి గాను ఫీల్డ్ సూపర్వైజర్స్ కావాలంటున్నారు. qualification ఐటీఐ కానీ డిప్లొమా కానీ చేస్తుండి ఫ్రెషర్స్ అయినా ఎక్స్పీరియన్స్ అయినా ఎవరినైనా తీసుకుంటామని అంటున్నారు. ఆటోనగర్ విజయవాడ నందు మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. శాలరీ ట్వంటీ థౌసండ్ ఇస్తామంటున్నారు. ఎవరైనా అభ్యర్థులు అప్లై చేయాలంటే డిస్ప్లే మీద నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, గొల్లపూడి పంటకాలువ రోడ్లోని నాలుగు అంతస్తుల బిల్డింగ్లో వర్క్ చేయడానికి వాచ్మెన్ మరియు పని మనుషులు కావాలంటున్నారు. ఎవరైనా అభ్యర్థులు అప్లై చేయాలంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వమంటున్నారు. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, విజయవాడ గాంధీనగర్ ప్రముఖ హోటల్లో వర్క్ చేయడానికి గాను ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి రిసెప్షనిస్టులు, రూమ్ బాయ్స్ కావాలంటున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఉంటే డిస్ప్లే మీద ఉన్న ఏదో ఒక నెంబర్కి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వమంటున్నారు. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, సత్యనారాయణపురంలోని ఆఫీస్ నందు వర్క్ చేయడానికి సెక్యూరిటీ గార్డ్స్, ఇంగ్లీషు వ్రాయడం వచ్చినటువంటి క్యాండిడేట్స్కి అవకాశాన్ని కల్పిస్తామంటున్నారు. Minimum one year of experience security గార్డ్స్లో ఉండాలంటున్నారు. ఈఎస్ఐ, పీఎఫ్ సదుపాయాన్ని కల్పిస్తామంటున్నారు. ట్వెల్వ్ అవర్స్ వర్క్ డ్యూటీ ఉంటుంది. ఎవరైనా ఈ సెక్యూరిటీ జాబ్కి అప్లై చేయాలంటే డిస్ప్లే మీద నా నెంబర్కి కాల్ చేయండి. Next job details, English and biology teachers కావాలంటున్నారు. సిక్స్త్ క్లాస్ నుంచి 10th class వరకు టీచ్ చేయడానికి గుణదల విజయవాడలో మీరు వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. శాలరీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ కల్పిస్తామంటున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఉంటే వాట్సాప్కి మీ రెజ్యూమ్ని పంపించమంటున్నారు. వాట్సాప్ నెంబర్ కూడా డిస్ప్లే మీద చూపిస్తున్నాము. Next job details, EAMCET and ECET faculty కావాలంటున్నారు పార్ట్ టైమ్గా వర్క్ చేయడానికి. ఎవరైనా పార్ట్ టైమ్గా ఫ్యాకల్టీ కింద వర్క్ చేయాలంటే ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. అప్లై చేయాలి అంటే డిస్ప్లే మీద ఉన్న ఏదో ఒక నెంబర్కి కాల్ చేయండి. Next job details, Shanmukh motors finance నందు vuyyuru నందు వర్క్ చేయడానికి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి రికవరీ ఎగ్జిక్యూటివ్స్ కావాలంటున్నారు. ఎవరైనా ఈ జాబ్ రోల్కి అప్లై చేయాలంటే డిస్ప్లే మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వమంటున్నారు.
Next job details, female office executives కావాలంటున్నారు. రవితేజ కన్స్ట్రక్షన్స్లో వర్క్ చేయడానికి గాను qualification మినిమం గ్రాడ్యుయేట్ చేసి ఉండి టూ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అనేది కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉంటే తీసుకుంటామంటున్నారు. అండ్ వీళ్ళకి హిందీ లాంగ్వేజ్ అనేది మాట్లాడడం అనేది, రాయడం, చదవడం అనేది మస్ట్ అండ్ షుడ్గా వచ్చి ఉండాలి అని చెప్తున్నారు. ఎవరైనా ఈ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు అప్లై చేయాలి అనుకుంటే డిస్ప్లే మీద నా నెంబర్కి కాల్ చేయండి. నెక్స్ట్ జాబ్ డీటెయిల్స్, టీచర్స్ కావాలంటున్నారు. హిందీ, బయాలజీ అండ్ సోషల్లో విభాగాల్లో బోధించడానికి గాను సిక్స్త్ క్లాస్ నుంచి tenth క్లాస్ వరకు ఆల్ సబ్జెక్ట్స్ ప్రైమరీ క్లాసెస్కి బోధించడానికి కూడా కావాలంటున్నారు. ఎస్ఎస్పి స్కూల్ కంకిపాడు నందు మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది. ఎవరైనా అభ్యర్థులు అప్లై చేయాలి అంటే డిస్ప్లే మీద నా నెంబర్కి కాల్ చేయమంటున్నారు. Next job details, service advisors కావాలంటున్నారు. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ని తీసుకుంటామంటున్నారు. వర్క్షాప్ సూపర్వైజర్, హెల్పర్స్ కావాలంటున్నారు. మినిమం ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉంటే బాగుంటుంది అంటున్నారు. Anvitha Honda two wheeler showroom వాళ్ళు ఈ జాబ్ రోల్స్ని కల్పిస్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు ఉంటే డిస్ప్లే మీద నా నెంబర్కి కాల్ చేయండి. Next job details, bus drivers కావాలంటున్నారు. హెవీ లైసెన్స్తో పాటు కనీసం minimum five years of experience కలిగి ఉండాలి అంటున్నారు. మీరు వర్క్ చేసే లొకేషన్స్ రూట్లు జగ్గయ్యపేట, పెనుగంచిప్రోలు, జయంతి, భవానీపురం, నున్న, పెద్దవడ్లపూడి, Mangalagiri, అమృత సాయి ఇంజనీరింగ్ కళాశాల, పరిటాల ఈ రూట్స్లో మీరు డ్రైవింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఉంటే డిస్ప్లే మీద ఏదో ఒక నెంబర్కి కాల్ చేసి కాంటాక్ట్ అవ్వమంటున్నారు. Next job details, renowned hospitals Vijayawada నందు వర్క్ చేయడానికి గాను పిఆర్ఓస్ కావాలంటున్నారు. థర్టీ సిక్స్ ఇయర్స్ బిలో ఉన్నటువంటి అభ్యర్థులకి ఈ అవకాశాన్ని కల్పిస్తామంటున్నారు. నెంబర్ ఆఫ్ వేకెన్సీ అయితే ఫోర్ ఉన్నాయి అంటున్నారు. ఎక్స్పీరియన్స్ ఫ్రెషర్స్ ఎవరైనా సరే అప్లై చేసుకోవచ్చు అంటున్నారు. మినిమం గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఉంటే చాలు అంటున్నారు. ఎవరైనా అభ్యర్థులు అప్లై చేయాలంటే డిస్ప్లే మీద నా నెంబర్కి కాల్ చేయండి. Next job details, electrical engineers కావాలంటున్నారు. ఫ్రెషర్స్ అండ్ ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ ఎవరైనా మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా తీసుకుంటామంటున్నారు. మినిమం qualification డిప్లొమా కానీ బీటెక్ కానీ త్రిబుల్ ఈలో ఈసీఈలో చేసి ఉండాలి అని చెప్తున్నారు. ఇమీడియట్ రిక్రూట్మెంట్ అని చెప్తున్నారు. ఎవరైనా అభ్యర్థులు అప్లై చేయాలంటే డిస్ప్లే మీద నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వమంటున్నారు. లేదా డిస్ప్లే మీద చూపిస్తున్నటువంటి మెయిల్ ఐడికి మీ రెజ్యూమ్ని సెండ్ చేసి కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఇవి ఫ్రెండ్స్ ఈరోజు ఉన్నటువంటి జాబ్ డీటెయిల్స్. మరిన్ని మంచి మంచి జాబ్ డీటెయిల్స్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. ఈ వీడియో మీకు యూజ్ అయితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ subscribe చేసుకోండి. Thank you for watching.